కొరవడిన ఉన్నతాధికారుల పర్యవేక్షణ, క్షేత్రస్థాయి సిబ్బంది ఉదాసీనత వెరసి పల్నాడు జిల్లా సత్తెనపల్లిలో కూరగాయల మార్కెట్లో పారిశుధ్యం పడకేసింది. సుమారుగా 3 రోజుల నుంచి కూరగాయల వ్యర్థాలు తొలగించకపోవడంతో మార్కెట్లో దుర్వాసన వెదజల్లుతుంది. స్థానిక మార్కెట్లో సుమారుగా 40 నుంచి 50 వరకు దుకాణాలు ఉన్నాయి. ఒక్కొక్క దుకాణం నుంచి సుమారు 10-15 కిలోలు పట్టే రెండు డబ్బాల వ్యర్థాలు వస్తూ ఉంటాయి. రోజుకి 5-6 క్వింటాల మేర కూరగాయల వ్యర్థాలు వస్తూ ఉంటాయి. ఈ విధంగా 3 రోజులుగా కూరగాయల వ్యర్థాలు తొలగించకపోవడంతో ప్రతి దుకాణం ముందు వ్యర్థాల కుప్పలు పేరుకుపోయాయి. కూరగాయలు కొనేవారు సత్తెనపల్లి, పెదకూరపాడు నియోజకవర్గాల నుంచి సుమారుగా రోజుకి 500-600 మంది సత్తెనపల్లి కూరగాయల మార్కెట్లో కూరగాయలు కొనేందుకు రాకపోకలు సాగిస్తూ ఉంటారు. ఈ విధంగా కూరగాయల మార్కెట్లో వ్యర్థాల వల్ల వచ్చేవారు దుర్వాసనకు తీవ్రంగా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. వెంటనే సంబంధిత అధికారులు ఈ యొక్క వ్యర్థాలను తొలగించాలని చెప్పేసి అని పలువురు కోరుతూ ఉన్నారు. కొద్ది రోజులుగా ఇటువంటి సంఘటనలు మార్కెట్లో ఉత్పన్నమవుతున్నా అధికారులు పట్టించుకోకపోవడంతో పలువురు ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు.
ఇది తీసా.